హలో ఫ్రెండ్స్, ముందుగా అందరికీ Ugadi పండుగ శుభాకాంక్షలు. ఈ వీడియోలో అసలైన Ugadi పచ్చడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. Ugadi పండుగ అంటేనే షడ్రుచుల సమ్మేళనం, అంటే ఆరు రుచులతో ఈ Ugadi pachadi చేస్తున్నాం. ఈ పచ్చడి తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. షడ్రుచులు అంటే తీపి, వగరు, పులుపు, కారం, చేదు, ఉప్పు, ఇలా ఆరు రుచులతో Ugadi పచ్చడిని చేస్తున్నాం. ముందుగా Ugadi pachadi చేసే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్లో నిమ్మకాయంత సైజ్ చింతపండుని తీసుకోవాలి. ఈ చింతపండుని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత పదిహేను నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ చింతపండులో జీర్ణశక్తిని పెంచుతుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అలాగే రెండో రుచిలో వేప పువ్వు తీసుకుంటున్నాం. ఈ వేప పువ్వులో వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది, బాడీలో ఇమ్యూనిటీని పెంచుతుంది, అలాగే బాడీలో షుగర్ లెవెల్స్ మేనేజ్ చేస్తుంది. అలాగే మూడో రుచి కారం. కారం కోసం ఇక్కడ మిరియాలు తీసుకుంటున్నాం. ఇక్కడ ఈ మిరియాలు ఇన్ఫెక్షన్స్ నుంచి దూరంగా ఉంచుతుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి, యాంటీ ఇన్ఫ్లమేషన్ ప్రాపర్టీస్ ఉంటాయి. ఇంకా నాలుగో రుచి ఉప్పు. ఉప్పు కోసం సైంధవ లవణాన్ని వాడుతున్నాం. మన పూర్వీకులు సైంధవ లవణాన్ని వాడేవాళ్ళు. అలాగే సైంధవ లవణం వాడడం వల్ల డైజెషన్కి చాలా మంచిది, కఫం తగ్గిస్తుంది. ఇంకా ఐదో రుచి తీపి. తీపి కోసం బెల్లం తీసుకుంటున్నాం. దీనికోసం తురిమిన బెల్లంలో నీళ్లు వేసి బెల్లం కరిగించుకోవాలి. ఇంకా ఆరో రుచి వగరు. దీనికోసం మామిడి పిందెల్ని వాడుకోవాలి. వగరుతో పాటు పులుపు తక్కువ ఉంటుంది. ఈ కాలంలో దొరికే మామిడికాయల్లో విటమిన్ సి శాతం ఎక్కువ ఉంటుంది. మామిడి పిందెల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా పచ్చడిలో వేసుకుంటే Ugadi pachadi రెడీ అయిపోతుంది. ఇలా అన్నీ కలుపుకుంటే షడ్రుచుల Ugadi pachadi రెడీ అయిపోయింది. మరొకసారి అందరికీ ఆరోగ్యంగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ Ugadi పండుగ శుభాకాంక్షలు.